మంగళముహూర్తये నమః. దేవీం వాచాముదయంత దేవాస్తాం విష్ణురూపా విశ్వోపదంతే మానో మంజేషమూర్జం లంబోదరస్య విఘ్నో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుగణాధ్యక్షో బాలచంద్రో గజాననః ద్వాదశైతాన్నామాని ఉపడే శృణుయాదపి విద్యారభవిఘ్నోపశాంతయే అభీప్సితార్థసిద్ధ్యర్థం పూజితో యస్రాశ్రైः సర్వవిఘ్నహరస్తస్మై హరిः. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతయతేంద్రియోగం స్మరామి. సర్వం జగదిదం తిష్టతే సర్వం జగదం త్రైలయమేస్తతే సర్వం జగదం త్రైపత్తేతే తం భూమిరాపాః గణకరుచిః నిజరడ్గాయత్రి ఛందః శ్రీ మహాగణపతిర్దేవత. ఓం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం పాదయోః పాద్యం సమర్పయామి, చేతులు హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక దివ్యశుద్ధోదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రాశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపదాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతువే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం స్కందాగ్రజాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం సర్వసిద్ధే సర్వదేవానాం అస్తు శ్రేః అస్తు శ్రేః నిత్యత శ్రేరస్తు నిత్య సన్మంగళాని భవంతు భవంతు మంగళాని. దివ్యమంగళమహనీరాంజనదీపం దర్శయామి. హిరణ్యపాత్రం మదోస్ఫుణం దదాతి మదవ్యోవసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ మహామంగళనీరాంజన దీపం దర్శయామి. కర్పూరైకార్తిక దీపం దర్శయామి. కర్పూర గౌరవం కరుణావతారం సంసార సాగరం మృజగేంద్రహారం సదా వసంతమృదయ కర్పూర ఏకార్తిక దీపం దర్శయామి. ఓం స్వస్తి. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ గణపతి బప్ప. యాః ఫలినీర్యా ఫలా.
అన్న గారు ఇక్కడ ఇరవై సంవత్సరాలుగా ఈ పూజకు హాజరవుతూ ఇక్కడ ప్రతి ప్రతి పూజ ఆయన చేతుల మీదుగానే ఇరవై సంవత్సరాల సంధి జరుగుతుంది కాబట్టి వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా హిందూ సమితికి రెండు ఎకరాల పొలం ఇవ్వడం మహేందర్ అన్న సాధ్యమైంది. ఈరోజు ముఖ్యంగా అలాగే గత ఎమ్మెల్యే ఇరవై ఐదు లక్షల ప్రొసీడింగ్ ఉంది. మహేందర్ అన్న కూడా రేపు ఎల్లుండి ఓ ప్రొసీడింగ్ ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నాడు. అలాగే ఈ ఎమ్మెల్యే కూడా కాంపౌండ్ వాళ్ళకు ఇప్పుడున్న మనోహర్ రెడ్డి అన్న కూడా ఇరు యాభై లక్షల ప్రొసీడింగ్ ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. అక్కడ స్థలాన్ని కూడా పర్యవేక్షించడం జరిగింది. కాబట్టి అందరు కూడా ఎవరికి ఒక్కడినో ఇస్తుంటున్నారు. హిందువులకు కూడా నాయకులందరూ అత్యధికంగా ఇవ్వాలని ఈ సభాముఖంగా నేను హిందూ సమితి సెక్రటరీగా కోరుచున్నాను. ఎందుకంటే గతంలో ఎక్కడెక్కడనో ఇతర మత మతస్థుల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. కానీ హిందువులకు కోటి రూపాయలు ఇప్పటి వరకు ఈ సంవత్సరం ఇస్తున్నారని ముఖ్యంగా మన హిందూ ప్రజలకు తెలియజేస్తున్నాను. అలాగే ముందు ముందు కూడా మహేందర్ అన్న హిందూ సమితికి సమితి ల్యాండ్ని డెవలప్మెంట్లో వాళ్ళు పంచుకుంటారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన నాయకులందరికీ కూడా.
ఈ వినాయక చవితి సందర్భంగా మరి ఆ గణనాథతో కోరుకునేది ఒకటే, తాండూరు నియోజకవర్గ రైతులందరూ కూడా బాగుండాలి, మహిళలు బాగుండాలి, యువకులు బాగుండాలి, మైనార్టీలు బాగుండాలి, యువకులకు ఉద్యోగ అవకాశాలు రావాలి. అన్ని విధాలుగా తాండూరు అన్ని రంగాల్లో విద్య వైద్య రంగంలో ముందుండాలని ఆ భగవంతుతో ప్రార్థిస్తూ, మరి అదేవిధంగా మీకు తెలిసిన విషయమే, మరి హిందూ సమితి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. మరి గతంలో మహేందర్ రెడ్డి గారు ఒక ఎకరా భూమి హిందూ సమితికి ఇచ్చి మరి పది లక్షలు ప్రొసీడింగ్ కూడా ఇచ్చిన సంగతి మీ అందరూ కూడా తెలుసు. మరి మరి కొత్తగా మరి ఒక్క ఇరవై ఐదు లక్షలు కూడా ఇస్తున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మన మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారు కూడా ఇరవై ఐదు లక్షల ప్రొసీడింగ్ ఇచ్చిన సంగతి కూడా తెలుసు. మరి స్కిల్ డెవలప్మెంట్ అని అక్కడ పెట్టిన సంగతి కూడా తెలుసు. మరి ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు కూడా ఆ ఒక ఉత్సవ సమితికి సాయం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, మరొక్కసారి పెద్దలు మహేందర్ రెడ్డి గారు గత ఇరవై మా ఈ వినాయకుడు పెట్టి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. మరి ఇరవై సంవత్సరాల నుంచి ఆయన ఈయన్నే ఫస్ట్ పూజ చేయడం ఎంతో సంతోషమైన విషయం. మరి ముఖ్యంగా విశ్వనాథ్ గౌడ్ గారు, మరి గతంలో మన హౌసుల సత్యం గారు ఆయన లేరు ఇప్పుడు మన మధ్యలో, వినోద్ జైన్ గారు, వీళ్ళందరూ కూడా సహకరించారు. మరి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున మన భాను గారికి,
రాజుగౌడ్ గారికి, గౌరవనీయులు విశ్వనాథ్ గౌడ్ గారికి, డాక్టర్ సంపత్ గారికి, పురుషోత్తం రావు గారికి, నరసింహ గారికి, హిందూ ఉత్సవ కమిటీ మెంబర్ నరసింహ గారికి, సోదరి పరిమళ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న హిందూ ఉత్సవ కమిటీ నాయకులందరికీ, యువకులందరికీ, తాండూరు పట్టణ పెద్దలందరికీ నమస్కారాలు. ప్రతి సంవత్సరం కూడా రాజుగౌడ్ ఆధ్వర్యంలో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున తాండూరు పట్టణంలో మరి వినాయక విగ్రహాన్ని ఎప్పుడు ఆవిష్కరణ చేస్తారు. దీనికి ఇరవై సంవత్సరాల నుంచి కూడా నేను కూడా రావడం కూడా జరుగుతున్నది. తాండూరు పట్టణంలో ప్రతి వాడ వాడ కూడా వినాయకులను పెట్టి చాలా ఎంతో ఘనంగా మరి పట్టణంతో పాటు గ్రామీణ ప్రాంతంలో కూడా తాండూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామ గ్రామంలో కూడా వినాయకులను పెట్టుకొని ఎంతో సంతోషంగా ఈ పండుగను జరుపుకుంటారు. కాబట్టి మరి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జరుపుకోవాలని చెప్పి రైతులకు కానీ, యువకులకు కానీ, మహిళలకు కానీ, మైనారిటీ సోదరులందరూ కూడా సంతోషంగా ఈ వినాయక పండుగ జరుపుకొని జయప్రదం చేయాలని చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు. మరి ఏదైతే హిందూ ఉత్సవ కమిటీకి ఇరవై ఐదు లక్షలు ఆల్రెడీ ఇచ్చినా కాబట్టి మరి ఇంకా కూడా దాని తక్కువైతే తప్పకుండా మా వంతు హిందూ ఉత్సవ కమిటీకి సహకారం ఉంటుంది. ప్రతి సంవత్సరం హిందూ ఉత్సవ కమిటీ మీటింగ్లో చెప్తున్నాం కాబట్టి అంతకన్నా ముందే ప్రొసీడింగ్ ఇచ్చి తప్పకుండా సహకరిస్తామని చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు. మరి అందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారాలు.